వన్. హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేసుకోండి. మీ కళ్ళ మీద పెట్టుకోండి. ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీ అరచేతులు రెండు చూస్తూ నవ్వుతూ కలుద్దాం.
Happy money money Guru.
Happy money morning.
గురుగారు, ఈ రోజంతా బాడీ అంతా ఫుల్ తేలికైపోయింది గురుగారు.
Okay,
అంటే నా నాలో ఉన్న నెగిటివ్ అంతా మొత్తం జీరోకి వచ్చి హ్యాపీగా ఉన్నట్టు అనిపించింది.
very good,
అలాగే పారాషూట్ లోనే మీరు, మేము, సరోజన మేడం గారు అందరూ కలిసి వెళ్తుండగా చాలా హ్యాపీగా అనమాట. అంత జాలీగా ఉంది, అంత హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఓంకార్లోని దుర్గమ్మ గుడికి వెళ్ళి మీరు నేను ఎదురు కూర్చుని ధ్యానం చేస్తుండగా దుర్గమ్మ గుడి అంటుంది, పా ముందుకే శ- శివయ్య ఉన్న శివయ్యకి అభిషేకం చేసుకుని రానాయన అన్నారు అనమాట. సరే అని బయలుదేరానండి అభిషేకంకి. అభిషేకం చేసుకొచ్చిన తర్వాత చాలా ఆనందంగా ఉంది. అలాగే కౌంట్ డబ్బులు కౌంట్ చేసినప్పుడు ఆ స్మెల్ చాలా బాగుంది గురుగారు. పటాపట్ లోట్లు సౌండ్ వస్తున్నాయి, ఆ వాసన చూస్తే చాలా ఎక్సలెంట్ గా ఉంది. అలాగే ఆ కట్ పీస్ జోబులు పెట్టుకున్నాను మళ్ళీ. చాలా హ్యాపీగా ఉంది గురుగారు.
very good. మీరు ఎంత హ్యాపీ ఫీల్ అయితే అంత ఫాస్ట్గా మనీ వస్తుంది.
చాలా హ్యాపీగా ఉంది గురుగారు.
Very good, thank you.
Happy money morning sir.
Happy money morning, welcome back.
Sir, ఇవాళ పాజిటివ్ ఎనర్జీ అన్నప్పుడు మాలో వెలుగు ఏంటో వెళ్ళినట్టు, డివైన్ లైట్ వచ్చినట్టుందండి. ఓంకారంలో వచ్చేసి ఇవాళ శివుడికి అభిషేకం చేసామండి. అభిషేకం చేసేసి కొంతసేపు మెడిటేషన్లో కూర్చుంటే ఆ, ఆకాశంలో అంతా పచ్చగా తోటలు, మధ్యలో చెరువు ఉందంటండి. ఆ చెరువులో ఆ, కమలం, రెడ్ కమలం ఇట్లా విచ్చుకున్నట్టు కనిపించిందండి.
Very good.
తామర తామర పువ్వు. అది పారాషూట్ లో బాగా ఎంజాయ్ చేసామండి. ఆ, సెల్ఫీలు దిగామంట, బాగా చాలా బాగా ఎంజాయ్ చేసాము. యాన్సిస్టర్ హీలింగ్ లో ఇవాళ బ్లెస్సింగ్స్ వచ్చేసి గురువు గురువు గారికి, అదే మాకు ఇవ్వాల్సిన వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చామండి.
నాకు కూడా ఏమన్నా బ్లెస్సింగ్ దాంట్లో ఉంది.
హర్క్యులస్ ఫర్గివ్నెస్ మాకు ఇవాళ మా ఫ్యామిలీ, మాకు మా హస్బెండ్ తను మా పిల్లలకి చెప్పుకున్నారండి.
ఓకే.
మనీ కౌంటింగ్ బాగానే ఉందండి. మనీ కౌంటింగ్ ఇవాళ మన విజువల్ బీరువా ఉంది కదండి, ఆ బీరువాలో మనీ అంతా తీసి కౌంటింగ్ చేసి మళ్ళీ యాజ్ యూజువల్గా పెట్టుకున్నాను. మా కిచెన్లో రెడ్ బాక్స్లో ఒక కట్ట పెట్టుకున్నాను. మా బ్యాగ్లో మా హస్బెండ్కి మా పిల్లలకి ఇచ్చానండి. ఇవాళ డిపార్ట్మెంట్ స్టోరు పెట్టుకున్నా అంటండి, దాంట్లో మా వారు ఉన్నట్టు. సాయంత్రం వచ్చేసి ఇద్దరం కూర్చొని మనీ కౌంట్ చేసుకున్నట్టు చేసుకున్నానండి.
Very good.
ఇద్దరండి చాలా హ్యాపీగా ఉంది సార్ ఇవాళ.
Very good.
Thank you sir.
Thank you thank you. ఎంత హ్యాపీ ఫీల్ అయితే అంత త్వరగా మనీ వస్తుంది.
Okay.
Happy money morning sir.
Happy money money నా హ్యాపీ మనీ మనీ అయిపోయిన తీర్థయాత్రలు.
అయిపోయింది సార్. నేను సాయంత్రం వచ్చాను సార్. చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళా ఈరోజు మామూలు ఓంకారంలో కూడా ఈరోజు అమ్మవారే కనిపించారు సార్. ఈరోజు అభిషేకం అది అమ్మవారిది. మేము గుడికి వెళ్ళినప్పుడు మా అల్లుడికి తెలిసిన సిఐ ఎవరో వాళ్ళు వాళ్ళ తరఫున కానిస్టేబుల్ వచ్చారు సార్. గుళ్ళో ఉండే ఆ కానిస్టేబుల్ ఆయన తీసుకొని వెళ్ళారు గర్భగుడిలోకి.
Very good, congratulation.
ఉమ్. అసలు గర్భగుడిలో ఫస్ట్ అడుగు పెట్టిన దగ్గర నుండి అసలు అమ్మవారిని చూసుకుంటూ చూసుకుంటూ వెనక్కి మళ్ళా ఇట్లా తిరిగి ఇట్లా వచ్చేంత వరకు చాలా హ్యాపీ అనిపించింది సార్. ఈ రోజు కూడా మళ్ళీ అట్లానే వచ్చింది విజన్. ఉమ్. చాలా మంచిగా అనిపించింది. ఆ, మేము కూడా చాలా ఈసారి చాలా ఎంజాయ్ చేసాం సార్, నేను మా వారు కూడా అన్నిట్లో. తర్వాత పానకాల స్వామి గుడికి అక్కడికి వెళ్ళాం. ఉమ్, మళ్ళా మా మా పాప వాళ్ళు మేము ఫ్రైడే వెళ్ళి దర్శనం చేసుకున్నాం. మా పాప వాళ్ళు సాటర్డే పొద్దున్నే స్నానం చేసేసుకొని వాళ్ళిద్దరు వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చారు. మళ్ళీ అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చారు సెకండ్ టైం.
Very good.
మంచిగా అనిపించింది అంటే మళ్ళీ వాళ్ళు వెళ్ళారు. ఇక నేను వెళ్ళలేదు సార్, ఎందుకంటే మెట్లు ఎక్కేటి అక్కడ ఉన్నాయి, మళ్ళా వర్షం పడుతుంది వంతు అని వెళ్ళలేదు. వాళ్ళు వెళ్ళారు, వెళ్ళి మళ్ళా దర్శనం చేసుకొని వచ్చారు. ఆ తర్వాత ఇదేంటి మామూలు క్షమాపణలు మటుకు మా వారికి మా పిల్లలకి వాళ్ళకి చెప్పుకున్నాను సార్. ఉమ్, మనకి మనీ ఇచ్చే వాళ్ళకి, నాకు మనీ ఇచ్చే వాళ్ళకి వాళ్ళకి బ్లెస్సింగ్స్ కృతజ్ఞతలు, కోటి దేవతలకు ఉమ్, వాళ్ళ ద్వారా కూడా బ్లెస్సింగ్స్. తర్వాత అక్షంతలను పూలు పడ్డాయంట. మనీ కౌంటింగ్ లో కూడా అమ్మవారు అక్కడే దేవుడి గది అక్కడే కూర్చొని ఉన్నారంట. Money counting one month goal one year goal అయిపోయింది సార్ ఈరోజు. మనీ కౌంటింగ్ లో కూడా ఈరోజు మొత్తము మేము వెళ్ళి ఎంజాయ్ చేసిన ఆ విజనే వచ్చింది, విజనే వచ్చింది సార్ అమ్మవారిది.
తర్వాత మామూలుగా వృద్ధుల ఆశ్రమానికి వెళ్ళి శారీస్ పంచిపెట్టారంట. వికలాంగుల ఆశ్రమానికేమో ఫుడ్ డొనేట్ చేసి వాళ్ళకి ఫ్రూట్స్ పంచిపెట్టి వచ్చామంట సార్. ఈరోజు మొత్తం అదే సార్. ఇక అక్కడ ఉన్నది విజన్ అమ్మవారిది ఈరోజు మొత్తం. కళ్ళు ఒక్క ఐసే కనపడ్డాయి అమ్మవారి. స్టార్టింగ్ లో ఫుల్ కనపడ్డాయి, తర్వాత అమ్మవారి ఐస్ నాతో పాటే ఉన్నట్టుగా అనిపించింది సార్. చాలా happy sir. Thank you sir, thank you so much.
Thank you, thank you. Daily మన సెషన్లో గుడికి వెళ్తున్నట్టు, గర్భగుడికి వెళ్తున్నట్టు ఊహించుకున్నారు. నిజంగా గర్భగుడికి వెళ్ళారు కదా,
అవును సార్.
జరిగిందా? అలాగే లాస్ట్ వీక్ విజయవాడ కనకదుర్గ అమ్మవారి దర్శనానికి వెళ్ళినట్టు చూసినట్టు ఊహించుకున్నారు. రియల్గా విజయవాడ వెళ్ళి అమ్మవారి దర్శనం వచ్చారు లేదా? అదే హీలింగ్. మనం ఏదైతే ఊహించుకుంటామో అది ఖచ్చితంగా నిజమవుతుంది. దాన్ని ఎవరు ఆపలేరు. మీరు నమ్మితే వెంటనే జరుగుతుంది, నమ్మకపోతే లేట్ జరుగుతుంది, కానీ జరుగుతుంది. ఎందుకంటే హీలింగ్ అవుతారు కాబట్టి. కాబట్టి కాన్ఫిడెంట్గా ఉండండి. డబ్బులు కూడా ఉంచి డబ్బు కూడా వచ్చేస్తుంది, ఏది ఊహించినా అది వస్తుంది. సో ధీమాగా ఉండండి, ధైర్యంగా ఉండండి. రేపు కలుద్దాం. Thank you.
Thank you.